సమాజం చాలా అడ్వాన్స్డ్గా అప్డేట్ అయిందో లేకపోతే నాలాంటి వాళ్ళు సమాజంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అప్డేట్ కాలేకపోతున్నారు, సీరియస్లీ నాకు అర్థం కావడం లేదు. కానీ లేకపోతే ఏంటి, విద్య గురించి, వైద్యం గురించి, పేదల భవిష్యత్తు మారాలని, విద్య ద్వారానే సాధ్యమవుతుందని, ప్రభుత్వ పాఠశాలల్లో అద్భుతమైనటువంటి విద్యా అవకాశాల సదుపాయాలు ఉండాలి, మౌలిక వసతులు కావాలి అని ఇంటర్నేషనల్ స్కూళ్ళతో పోటీ పడే విధంగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దే విధంగా ఒక పాలకుడు ప్రయత్నం చేస్తే ఆ పాలకుని రాక్షసుడు అన్నారు, ఆ పాలకుని సైకో అన్నారు, రకరకాలు అన్నారు. సీన్ కట్ చేస్తే ఏం తమ్ముళ్ళు రెండు పెగ్గులు వేసుకుంటే తప్ప మీకు పెగ్గు తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాను, మీకు పెగ్గు అందుబాటులోకి తెస్తామని మాట్లాడితే విజిల్స్ వేశారు, కేకలు వేశారు. ఇప్పుడు నీకు ఊర్ల నుంచి కనుక ఇరవై నాలుగు గంటల మందు అందుబాటులో ఉంటుంది. అది అర్ధరాత్రి వరకు ఫ్రంట్ డోర్ తెరిచి, అర్ధరాత్రి దాటిన తర్వాత ఏమో బ్యాక్ డోర్ తెరిచి, ఫ్రంట్ డోర్ తెరిచి బ్యాక్ డోర్ తెరిచి, ఏదో ఏదో ఒక డోర్ ద్వారా అయితే చాలా చోట్ల మందు అందుబాటులో ఉంటూ వస్తుంది. మనం ఈరోజు మాట్లాడుకున్నాం తిరుపతి వైసీపీ ఇన్ఛార్జ్ యువనేత భూమన అభినయ్ రెడ్డి ప్రొద్దునే వెళ్ళి ఐదు గంటల నుంచి రోడ్డు మీద ఏ వైన్ వైన్ షాప్ దగ్గరికి ఏ వైన్ షాప్ ఏ టైంకి తెరిచారు అని ఆయన టైం కూడా నోట్ చేసుకొని మరీ ఆ విజువల్స్ అన్ని మన ముందుకు తీసుకొని వచ్చారు. ఏ విధంగా ఏమంటారు, గుండు శ్రీవారికి తలనీలాలు ఇవ్వాలని చెప్పి వచ్చిన భక్తులు అక్కడ కూర్చొని రెండు పెగ్గులు వేసుకుంటున్నారు, అక్కడ ఆగి మేము బైక్ పోతాం రెండు పెగ్గులు వేసుకుంటున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడుతుండడానికి నేను వీడియోలో చూసాం. ఈ వీడియో పబ్లిష్ అయిన తర్వాత చాలామంది అయితే ఓ ఇంకో మా దగ్గర అయితే నాలుగుకే నాలుగున్నరకే తిరుగుతారని కొన్ని ఫోటోలు పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ చూసినా మంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. చెప్పాను కదా, ఒక టైం వరకు ఫ్రంట్ డోరు, ఆ తర్వాత బ్యాక్ డోర్, ఏదో ఒక డోర్ ద్వారా అయితే మందు దొరికేటట్లుంది. ఈవెన్ తిరుపతిలో ఇప్పుడు భూమన అభినయ్ రెడ్డి పొద్దున ఐదు గంటల నుంచి రోడ్ల మీద తిరిగి ఏ వైన్ షాప్ ఏ టైంకి తెరిచారనేది కనుక మొత్తం అంతా రికార్డ్ చేశారంటే ఆ టైం కానీ నోట్ చేశారు కదా. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం పది నుంచి రాత్రి పది వరకు అయితే ఎంఆర్పికి అమ్ముతున్నారట. అంటే డిమాండ్ని బట్టి ఎక్కువ అమ్ముతారు. సరే, ఆ టైం కాకుండా వేరే హార్డ్ టైమ్స్ అనుకోండి, పది పొద్దున పది ముందు రాత్రి పది తర్వాత ఒక బాటిల్ మీద అదనంగా యాభై రూపాయలు వసూలు చేస్తున్నారట. ఆయన తిరిగిన షాపులే తిరుపతిలో నైన్ స్టార్ వైన్స్ అంట, తిరుపతి రైల్వే స్టేషన్ పక్కన ఆరు గంటలకు తెరుస్తుండట, తెరిచి ఉంది ఈయన పోయిన సార్ పోయినప్పుడు. హరి వైన్స్ అట ఎస్టీవీ నగర్ ఉదయం ఐదు ఇరవై ఏడుకే తెరిచింది ఈయన పోయేసరికి. రాజీవ్ గాంధీ కాలనీ అట జీవకోన ఉదయం ఆరు పదమూడుకే తెరిచింది. సత్యనారాయణపురం రోడ్ అట జీవకోన ఉదయం ఐదు నలభై తొమ్మిదికి తెరిచింది. ఎస్వి బార్ గ్రూప్ థియేటర్స్కి ఎదురుగా అట బస్ స్టాండ్ పక్కన ఐదు యాభై తొమ్మిదికి తెరిచింది.
జయశ్యామ్ థియేటర్ పక్కనట ఉదయం ఆరు ఎనిమిదికి తెరిచింది. విక్టరీ వైన్స్ అట వైకుంఠపురం ఆర్చ్ దగ్గర ఉదయం ఆరు తొమ్మిదికి తెరిచింది. కేకే వైన్స్ అట ఆకారంపల్లి రోడ్డు ఉదయం ఐదు ముప్పై మూడుకి తెరిచింది. విక్టరీ వైన్స్ అట ఎంఆర్పల్లి రోడ్డు ఉదయం ఐదు పద్నాలుగే తెరుచున్నారట. విక్టరీ వైన్స్ అట దేవేంద్ర థియేటర్ దగ్గరట ఉదయం ఆరు గంటలకే తెరిచిందట. బడిబార బడిబార ఆ పేరు కానీ భలే ఉంది మాస్టరు, బడిబార్ అట లీలామహల్ సర్కిల్ అట రాత్రి పన్నెండు పదికి ఉందట. రా అర్ధరాత్రి పన్నెండు పదికి ఉంది, తెల్లవారుజామున నాలుగున్నరకు తెరిచారు. ఇంక లేనిది మూడు గంటలేనా? ఇంక అదిగానే వెనక డోర్లు అందుబాటులో ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నట్లే. అందుకే నేను చెప్పింది. హారికా బార్ అట అలిపిరి రోడ్డు రాత్రి పన్నెండు పది వరకు ఉందట. బడి వైన్స్ అట డిబిఆర్ రోడ్డు రాత్రి ఒంటి గంటకని ఉందట. రాత్రి ఒంటి గంటకు ఉంది, తెల్లవారుజాము నాలుగున్నరకు ఉంది, మూడు గంటలే. బడి వైన్స్ అట, ఈ బడి సాయంత్రం నాలుగు గంటలకు మూసేస్తారు కానీ ఆ బడి మాత్రం అర్ధరాత్రి వరకు తెరిచే ఉంది మాస్టర్. ఇంకా అట్లా ఉంది ముచ్చట. యా తిరుపతి లాంటి చోట్లే అర్ధరాత్రి వరకు తెరిచి తెల్లారుజామున ఓపెన్ చేసి ఇంక ఎవరో రాడు వెనకడోరు నుంచి రాత్రి అంతా సప్లై జరుగుతుంటుంది మాస్టర్, మీకు అనుమానం అక్కర్లేదు. ఇరవై నాలుగు గంటలు తెరిసే ఉంటాయి. ఇదా మంది ఇలానా? ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి, ఎన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఆడ జనాన్ని ఎడ్యుకేట్ చేయాలి, చైతన్యం చేయాలి, కాసింత కంట్రోల్ చేయాలని చెప్పి నాలాంటి వాడు ఎవడో మొత్తుకుంటూ ఉంటాడు. వీళ్ళేమో ఇరవై నాలుగు గంటల మందు అందుబాటులో పెట్టి ఇంకా ఆడ పాటలు పెడతారేమో వీళ్ళకు బాగా ఊపు రావాలని, మందు బాబులం మేము మందు బాబులం అని. మరి ఆ పాట నెత్తి మీద సీసా పెట్టి డ్యాన్స్ చేసినటువంటి కళాకారుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? మరి ఇటువంటప్పుడు కనపడలేండి ఆయన.